hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ పంజాబీ టాప్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్లయితే పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇక్కడ ముందుగా మనము మెయిన్ క్లాత్ భాగాన్ని లైనింగ్ భాగాన్ని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ ముందుగా ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. దీని యొక్క సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన మనం కట్ చేసిన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉండే విధంగా, ఈ సైడ్ మనకి చంక భాగాలు కూడా కరెక్ట్గా ఉండే విధంగా సరి చూసుకోండి. ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి అనమాట. చూడండి ఇలా చూడండి ఇలా సరి చేసుకున్నాం కదా. ఇలా సెంటర్ పాయింట్ తర్వాత ఈ చంక భాగాలు కూడా కరెక్ట్గా సరిపోతలేవో చూసుకొని లైనింగ్ భాగము మెయిన్ భాగము అటు ఇటు కదలకుండా చుట్టూ పిన్స్ పెట్టుకోండి. మీరు కావాలంటే గంబెట్టి కూడా అతికించుకోవచ్చు. అంటే మీకున్న అలవాటుని బట్టి మీరు ఏ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడైతే పిన్స్ పెడుతున్నాను, ఫస్ట్ సెంటర్ పాయింట్లో పెడుతున్నాను. అంటే ఒకవైపు నుంచి కాకుండా ఫస్ట్ సెంటర్ పాయింట్లో పెడితే దానికి అనుగుణంగా క్లాత్ని రెండు వైపులా ఇలా కొంచెం సరి చేసుకొని చుట్టూ పిన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ సెంటర్లో పెట్టేసి ఆ తర్వాత చంక భాగం వైపు, తర్వాత సైడ్కి ఇలా విధంగా చుట్టూ పిన్స్ పెట్టుకోండి. మీకు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా. కొంతమంది సూది దారంతో చేయితో కుడతారు, కొంతమంది ఏమో మిషన్ కుట్టు వేస్తారు, కొంతమంది గంబెట్టి అతికిస్తారు. మీకున్న అలవాటుని బట్టి ఏ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇక నేనైతే కదలకుండా చుట్టూ పిన్స్ పెట్టేసి కుట్టు వేస్తున్నాను. ఈ కింద ఓన్లీ లైనింగ్ భాగానికి మాత్రమే డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కట్ చేయాలి. ఈ సైడ్కి ఈ చంక భాగం దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి కింద నాకు ఎలాంటి బార్డర్ రాలేదు కదా. ఇక్కడ మీరు కావాలంటే ఈ బార్డర్ మందము కట్ చేసుకొని మనకి కటింగ్లో క్లాత్ అనేది మిగిలింది కదా, దాన్ని జాయింట్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇలా లైనింగ్ భాగానికి ఇలా విడిగా పట్టి అనేది పెట్టేశాను. ఇక్కడ నేను బార్డర్ అనేది జాయింట్ చేస్తాను. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నార్మల్గా వచ్చింది కదా, బార్డర్ భాగాన్ని జాయింట్ చేస్తాను. ఇక్కడ డబల్ బార్డర్ వేసాను. మీరు కావాలంటే సింగిల్ బార్డర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ డబల్ బార్డర్ వేసాను. ఈ కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా బార్డర్ పక్కన, అది పట్టి పెట్టే మందము వదిలివేసాను అనమాట. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. పట్టి పెట్టుకుంటే కరెక్ట్గా బార్డర్ ఎడ్జ్కి వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ఇలా మనము బార్డర్ భాగాన్ని జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి నెక్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ నెక్ భాగాన్ని వేసుకోవడానికి క్యాన్వాస్ లేదా బకరం తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి కలిపి ఒకేసారి తీసుకున్నమాట క్యాన్వాస్ని. ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచులు, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట.
నెక్ వెడల్పు మూడు ఇంచులు, నెక్ డీప్ అనేది ఇక్కడ మనకి మొత్తం పది ఇంచులు వచ్చే విధంగా చూసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా గమనించండి, వీడియో అనేది స్కిప్ చేయకండి. నెక్ వెడల్పు మూడు ఇంచులు, నెక్ డీప్ అనేది పది ఇంచులు తీసుకున్నాను. ఈ పది ఇంచులు తీసుకున్న తర్వాత ఇందులో మనం ఏం చేయాలంటే ఫస్ట్ మూడు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి కింద ఏడు ఇంచులు అనేది ఉంటుందన్నమాట. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. ఇక్కడ మనము చూడండి, పైన మూడు ఇంచులు, కింద ఏడు ఇంచులు అనమాట. ఈ కింద ఏడు ఇంచుల్లో మళ్ళీ సెంటర్ పాయింట్ మూడున్నరకు మార్కింగ్ పెట్టుకోసుకుని ఇక్కడ మీకు ఏ షేప్ కావాలనుకుంటున్నారో ఆ షేప్ డ్రా చేసుకోండి. పైన మాత్రం ఇలా రౌండ్గా తీసుకుంటున్నాను. ఈ కింద పాట్ నెక్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ నెక్ తీసుకోవచ్చు, స్టార్ నెక్ తీసుకోవచ్చు, డైమండ్ షేప్ తీసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. ఆ ఏడించుల గ్యాప్లో మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసుకోవచ్చు. మామూలుగా డ్రాప్ లేదా పాట్ నెక్ తీసుకుంటున్నాను. దీని పక్కన సపోర్ట్కి ఒక వన్ ఇంచు వెడల్పు ఉండే విధంగా ఇలా పట్టి భాగంలాగా చూసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అనమాట, డ్రాప్ నెక్ ఇది. ఓకేనా? ఇలా విధంగా మార్కింగ్ అని పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్. ఈ కింద ఫ్రంట్ నెక్కి నాకు కొంచెం తక్కువైంది, ఫ్రంట్ నెక్ కూడా సరిపోతుంది అనుకున్నాను. మళ్ళీ ఫ్రంట్ నెక్కి సపరేట్ తీసుకుంటాను, క్యాన్వాస్ అనేది తక్కువైంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పైన నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలన్నమాట. మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. దీనివల్ల మనకి నెక్కు వెడల్పు అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, పక్కన వన్ ఇంచు వెడల్పు అన్నమాట. వీడియోని స్కిప్ చేయకండి. మీకైనా వీడియోలో డౌట్స్ వస్తే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్ నెక్. ఇలా మనం బ్యాక్ నెక్ భాగాన్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది తీసుకోవాలి. ఇలా క్యాన్వాస్ని తీసుకొని డబల్ ఫోల్డ్ వేసుకొని మూడించుల వెడల్పు, నెక్ డీప్ అనేది ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఎందుకంటే మనం బ్యాక్ డ్రాప్ నెక్ తీసుకుంటున్నాం కాబట్టి నెక్ అనేది కొంచెము ఆరు ఇంచులు పెట్టుకుంటే తక్కువ అవుతుంది కాబట్టి ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ మనకి ఏ షేప్ కావాలనుకుంటున్నారో ఆ షేప్ అనేది తీసుకొని కొంచెం బ్రాడ్గా మామూలుగా యూ నెక్, రౌండ్ నెక్ అనేది తీసుకుంటున్నా. మనకి ఇక్కడ పట్టి వెడల్పు వన్ ఇంచ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు ఇలా లైక్ అనేది చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంటే నన్ను కొంచెం సపోర్ట్ అనేది చేసినట్టుగా ఉంటుంది. ఇలా మనము front neck, back neck cut చేసుకున్న తర్వాత మనకి కటింగ్లో లైనింగ్ ఎక్స్ట్రా క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని తీసుకోవాలి. మీ క్లాత్ సరిపోకపోతే వాటిని జాయింట్లు కూడా చేసుకోవచ్చు నెక్ భాగానికి. ఇప్పుడు క్యాన్వాస్కి ఒకవైపు గమ్ అనేది ఉంటుంది, అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని ఐరన్ చేస్తే స్టిక్ అవుతుందన్నమాట.
మామూలుగా చెద్దరేసుకొని ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది మీడియం హీట్లో. ఇక్కడ స్టిక్ అయింది కదా. ఇప్పుడు దీని చుట్టూ పట్టీ పెట్టడానికి ఎంత క్లాత్ అయితే అవసరమవుతుందో చూసుకొని మిగతా భాగాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీని చుట్టూ పట్టీ అనేది పెట్టేసుకోవాలి. కొంచెం కార్నర్లో పట్టీ పెట్టడానికి వీలుగా కట్ చేశాను. ఇప్పుడు దీని చుట్టూ పట్టీ అనేది పెట్టేసేయండి. ఓకేనా? ఇలా పట్టి పెట్టేసుకున్న తర్వాత దీనికి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాలి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాలి. పెట్టేసి కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఫస్ట్ సేఫ్టీకి మధ్యలో కుట్టు వేసుకోవాలి. ఇది పూర్తిగా కుట్టిన తర్వాత మనకి కటింగ్లో పోతుంది. ఇలా మధ్యలో కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా, అంటే ఈ క్యాన్వాస్ యొక్క చివరి భాగాన కుట్టు వేసుకోవాలి. ఈ మధ్యలో ఉంది చూసారా, ఈ మూడు ఇంచుల దగ్గర ఇక్కడ చూడండి జాగ్రత్తగా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఇలా టర్న్ అవ్వాలన్నమాట. అంటే ఇక్కడ మనకి మధ్యలో కటింగ్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ మనకి కటింగ్ అనేది వస్తుంది. ఇలా చూసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. కరెక్ట్గా క్యాన్వాస్ యొక్క చివరి భాగాన కుట్టు వేసుకోండి. ఇక్కడ ఈ సెంటర్ పాయింట్కి వచ్చేసాక చూడండి, మీరు ఎప్పుడు కానీ మిషన్ని ఆపాలన్నప్పుడు నీడిల్ అనేది కింది వైపు ఉండాలి. ఇలా చూసుకుని ఇలా తిప్పేసేయండి. చూడండి మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా రౌండ్గా వచ్చేసి మళ్ళీ సేమ్ అదే విధంగా రావాలన్నమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ కుర్తాస్ కావాలన్నా, నెక్ మోడల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. నేను తప్పకుండా వీడియోస్ అయితే అప్లోడ్ అనేది చేస్తాను. చూడండి ఇలా రెండో చివరి భాగానికి వచ్చాక కూడా సేమ్ అదే విధంగా ఇలా కొంచెం మనకి మిషన్ ఆపేసి నీళ్ళు కింద వైపు ఉండే విధంగా చూసుకొని ఇలా ఎడ్జ్కి విధంగా కుట్టు అనేది వేసుకోండి. మనకి మధ్యలో ఓపెన్ అనేది వస్తుందన్నమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి మన మధ్యలో రఫ్గా వేసుకున్న కుట్టు అనేది పోతుంది. మనకి నెక్కు వెడల్పు ఎక్కువ ఎక్కువ తక్కువ కాకుండా ఉంచుకున్నాం కదా పైన బక్రము, అది కూడా కటింగ్లో పోతుందన్నమాట. ఈ చుట్టూ పావించు లేదా హాఫ్ ఇంచు లెవెల్లో ఉండే విధంగా చూసుకొని ఈ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్కు చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవడం వల్ల నెక్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. అయితే కార్నర్లో ఈ మూడించుల దగ్గర మాత్రము షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. కాబట్టి ఈ కార్నర్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. కొత్త వాళ్ళైతే కనుక డబల్ కుట్టు వేయండి, చిన్న కుట్టు పెట్టుకోండి. కరెక్ట్గా కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వడం వల్ల కొంచెం ఈజీగా తిప్పుకోవచ్చు. ఇక్కడ మనకి కార్నర్లో కొంచెం తిప్పడం అనేది కష్టమవుతుంది. కొంచెం ఒక ట్రిక్ అని ఉపయోగించి చాలా ఈజీగా తిప్పుకోవచ్చు. చూడండి ఇలా నెక్కు చూడలా చిన్నగా కటింగ్స్ అనేవి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం దీన్ని సీదాకి ఏ విధంగా తిప్పేసుకోవాలంటే మామూలుగా సూది దారం ఎక్కించుకొని ఇటు రివర్స్ వైపు తిప్పుకుంటే కార్నర్స్ అనేవి కరెక్ట్గా తిరుగుతాయి అన్నమాట. చూడండి ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇటు సీదా వైపు తిప్పేసుకోవాలి.
చూడండి, ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ భాగంలో కరెక్ట్గా కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. కుట్టు భాగం అనేది విడిపోవద్దు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే సీదా భాగం వైపు తిప్పుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వైపు తిప్పాను, మీకు ఇక్కడ రెండో వైపు చూపిస్తున్నాను. మామూలుగా ఇక్కడ రెండు వరుసలు ఎక్కించాను. నేను ఇక్కడ పెద్ద నీడిల్, పెద్ద సూది అనేది తీసుకున్నాను. చూడండి, ఇటువైపు ఇలా చూసుకుని ఈ మధ్యలో భాగం గుండా సూదిని తీసేసుకొని సీదా వైపు తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా తిప్పేసుకుంటే కరెక్ట్గా తిరుగుతుంది. మీరు మామూలుగా పుల్లని కానీ పెన్నుని కానీ పెడితే ఇంకా కరెక్ట్గా తిరగదు. ఈ విధంగా తీసుకుంటే కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. చూసారా, ఈ విధంగా సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా ఇలా తిప్పేసుకుంటే కార్నర్లు ఇలా కరెక్ట్గా తిరుగుతాయి. ఇప్పుడు నెక్ భాగాన్ని మొత్తం సరి చేసుకోండి. నెక్ భాగాన్ని మొత్తం సరి చేసుకొని ఒకసారి ఐరన్ చేయండి. ఉల్టా వైపు చేయండి, సీదా వైపు కాదు, ఎందుకంటే క్రష్ క్లాత్. ఇలా ఉల్టా వైపు ఐరన్ చేసిన తర్వాత చూసారా, నెక్ అనేది బాగా తిరిగింది కదా. ఇప్పుడు దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు చివరి భాగాన పంపకం చేసుకోవాలి. ఈ మధ్యలో మీరు కావాలనుకున్నట్లయితే బటన్ పెట్టుకోవచ్చు, లేదా డోరీస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని యొక్క పై భాగాన కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టయితే వేస్తున్నాను. ఇక మనం కార్నర్స్ తిప్పాలనుకున్నప్పుడు నీడిల్ కింది భాగం వైపు ఉంచేసి తిప్పేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, ఈ విధంగా ఇలా నెక్ చుట్టూ వేసేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండో కార్నర్ వైపు కూడా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా మనము నెక్ భాగాన్ని వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము ఫ్రంట్ నెక్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇది మనకి బ్యాక్ నెక్. ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్లో మనము బటన్ కానీ లేదా డోరీస్ కానీ వేసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనం ఫ్రంట్ నెక్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టేసుకొని చుట్టూ కుట్టు వేసుకొని మధ్యలో భాగాన్ని కట్ చేసి లోపల వైపు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రంట్ నెక్ను కూడా వేసుకున్న తర్వాత వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని జాయింట్ అనేది చేసుకోండి. మీరు ఫస్ట్ ఒక కుట్టు వేసుకోండి. రెండు షోల్డర్స్ ఈక్వల్గా వచ్చాయో లేవో సరి చూసుకొని ఆ తర్వాత డబుల్ కుట్టు వేసుకోవాలి. ఖచ్చితంగా స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకోవాలన్నమాట. అలా రివర్స్ కుట్టు వేయడం వల్ల మనకి కుట్లు అనేవి విడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇలా ఒక కుట్టు వేసాము, మళ్ళీ ఇక్కడ డబల్ కుట్టు కూడా వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా ఇలా మనము షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకున్న తర్వాత వీటికి మనము హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. చూసారా, ఇక్కడ రెండు ఈక్వల్గా వచ్చాయి. ఇప్పుడు మనం వీటికి హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. ఇక్కడ మనకి లైనింగ్ భాగము మెయిన్ భాగం ఉంది. ఇక్కడ చెప్పాను కదా పైన జాయింట్ చేయాలని, లైనింగ్ భాగానికి ఇలా జాయింట్ అనేది చేశాను. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని తీసుకోవాలన్నమాట. అయితే దీనికంటే ముందుగా ఈ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది కట్ చేస్తున్నాను చూడండి.
ఇలా ఇక్కడ నుంచి అంటే మనకి ఇక్కడ మార్కింగ్ అని పెట్టాను చూసారా, సేమ్ అక్కడ ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ పెట్టుకోవాలి. మనకి కొంచెం ఏర్పడే విధంగా ఇలా చిన్న కటింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని దీని యొక్క సీదా భాగం అనేది కింద వైపు ఉండాలి, దీనిపైన లైనింగ్ భాగం వేసుకోవాలి. మీరు కావాలంటే సీదాకు సీదా వైపు వేసి కుట్టి కూడా తిప్పుకోవచ్చు. ఇలా చూసుకొని ఈ చివరి భాగాన్ని ఇలా పట్టి అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మీరు కావాలంటే డబల్ ఫోల్డ్ వేసుకొని కూడా పట్టి పెట్టుకోవచ్చు. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేయండి. చూసారా, ఇలా చుట్టూ రఫ్గా కుట్టు వేసాను. కొంచెం ఈ సైడ్కి ఎక్స్ట్రా ఉంచాను, ఒకవేళ జాయింట్ పడితే సరిపోవాలని చెప్పేసి ఈ చివరి భాగాన పట్టి అనేది పెట్టాను. ఇక్కడ ఇవి puff sleeves కదా, మనకి కుచ్చులు అనేవి రావాలి. ఎంత మేర కుచ్చులు రావాలి, నేను కటింగ్ చిన్న మార్కింగ్ పెట్టాను కదా, మనకి ఆ భాగంలో కుచ్చులు అనేవి రావాలన్నమాట. ఈ సెంటర్ పాయింట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు అనేవి రావాలి, అది సెంటర్ పాయింట్. ఇక్కడ మీరు ఫస్టే పఫ్ అంటే ఫస్ట్ కుచ్చులు పెట్టేసుకొని షోల్డర్ భాగానికి జాయింట్ చేయండి. షోల్డర్ భాగానికి జాయింట్ చేసేటప్పుడే కుచ్చులు పెడితే పఫ్ అనేది ఆపోజిట్ వస్తుందన్నమాట, సీదా రాదు. కాబట్టి మీరు ఫస్టే కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇలా సెంటర్ భాగం వరకు చూసుకోండి. సెంటర్ భాగం నుంచి మళ్ళీ దానికి ఆపోజిట్గా కుచ్చులు పెట్టండి. ఇలా పెడితే మనకి ధోతి పాయింట్కి ఏ విధంగా వస్తాయి కుచ్చులు ఎదురెదురుగా ఆ విధంగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను షోల్డర్ భాగానికి వేసేటప్పుడే కుచ్చులు పెడతానంటే అవి ఎదురెదురుగా రావు, అవి రెండు వేరే వేరే వైపు వస్తాయి అన్నమాట. కాబట్టి ఫస్ట్ కుచ్చులు పెట్టేసుకుని ఆ తర్వాత షోల్డర్ భాగానికి జాయింట్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి, సెంటర్ భాగం వచ్చాక ఎదురెదురు వస్తాయి అన్నమాట ఈ విధంగా. దీనివల్ల మనకి పఫ్ అనేది చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ నాకేంటంటే సెంటర్ పాయింట్ వరకు నాలుగు కుచ్చులు వచ్చాయి. సేమ్ ఇదే విధంగా మనకి రెండో వైపు కూడా ఇలాగే రావాలన్నమాట కుచ్చులు అనేవి. చూసారా, వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇలా మనకి పఫ్ అనేది వస్తుంది. సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా కుట్టుకోవాలన్నమాట. ఇలా ఒక హ్యాండ్ భాగాన్ని కుట్టాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ భాగం. ఇలా రెండు హ్యాండ్ భాగాలు వేసుకున్న తర్వాత దీన్ని మనము షోల్డర్ భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్ యొక్క ఫ్రంట్ టిప్ అనేది బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. ఇది బ్యాక్కి వచ్చింది కాబట్టి ఇంకో హ్యాండ్ భాగం అన్నమాట. చూడండి ఇలా అయితే సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే పఫ్ అనేది కరెక్ట్గా సెంటర్లో వస్తుంది. మీరు ఒక చివరి నుంచి జాయింట్ చేశారనుకోండి, సెంటర్ సెంటర్ కలవకపోతే పఫ్ ముందుకన్నా వస్తుంది, వెనకన్నా వస్తుంది. కాబట్టి సెంటర్ పాయింట్ నుంచి జాయింట్ చేయడం వల్ల కరెక్ట్గా పఫ్ అనేది సెంటర్లో వస్తుంది. ఇలా చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్ కుట్టు వేసుకోండి. ఇక్కడ సేఫ్టీకి కొంచెం మెయిన్ క్లాత్ అనేది ఉంచాను కదా, అది ఒకవేళ ఎక్కువైందనుకోండి తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే ఇక్కడ ఎక్కువైంది, నేను సైడ్ జాయింట్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. మళ్ళీ షోల్డర్ యొక్క రెండో చివరి భాగం వరకు వేయాలన్నమాట. అంటే ఇక్కడ మళ్ళీ మనం ఎక్కడ స్టార్ట్ చేసాము, షోల్డర్ యొక్క సెంటర్ భాగం నుండి కదా, మళ్ళీ అక్కడి వరకు రావాలి. చూడండి ఇలా మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ అనేది చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంటే నాకు కొంచెం సపోర్ట్ అనేది చేసినట్టుగా ఉంటుంది. చూడండి, చివరికి వచ్చాం కదా, మళ్ళీ సెంటర్ భాగం వరకు రావాలన్నమాట. చూసారా, ఇలా మనకి పఫ్ హ్యాండ్స్ ఈ విధంగా కనబడతాయి. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా హ్యాండ్ భాగాన్ని వేసుకోవాలి. ఇలా రెండు వైపులా హ్యాండ్ భాగాలు వేసుకున్న తర్వాత ఇలా ఉల్టా సైడ్ తిప్పి సైడ్ భాగాలని అటు ఇటు కదలకుండా ఇలా పిన్స్ పెట్టారనమాట. ఈ చంక భాగము, హ్యాండ్ లూజ్, సైడ్ భాగం. ఇక నాకు ఎక్కువ వచ్చింది కదా హ్యాండ్ భాగము, అంటే సేఫ్టీకి ఉంచుకున్నాను కదా, అది ఎక్కువ వచ్చింది, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇప్పుడు హ్యాండ్ ఎక్కువ తక్కువ వచ్చినా ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట. మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఈ కింద సైడ్ కట్స్ దగ్గర హిప్ పాయింట్ ఉంది కదా, అక్కడ రివర్స్ కుట్టు వేసుకోవాలి. ఎందుకు అంటే మనకు అక్కడ నుంచి సైడ్ కట్స్ వస్తాయి. ఇక్కడ కుట్టేటప్పుడు చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు సమానంగా ఉండాలి, పైకి ఉండాలన్నమాట. ఇది మనకి హిప్ పాయింట్. ఇక్కడ మనము రివర్స్ కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కుట్టుకున్న తర్వాత దీని యొక్క పక్క భాగాన మూడు నుంచి నాలుగు ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలన్నమాట. ఈ నడుం పాయింట్ నుంచి కిందికి వచ్చే కొద్దీ ఒకే కుట్లో ఎండు కావాలి, పక్క పక్కన రావద్దు. కిందికి వచ్చేసరికి సైడ్ కట్స్ వేసుకుంటాం కదా, కరెక్ట్గా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తము నాలుగు కుట్లు వేసాను, ఒకే కుట్టులో ఎండ్ అయ్యే విధంగా చూసుకున్నాను. ఇప్పుడు మనం వీటికి సైడ్ కట్స్ అనేవి వేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా బాగానే తిప్పేసుకొని మనకి ఇక్కడ వన్ ఇంచ్ మేర ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మనకి డబల్ ఫోల్డ్ అనేది రావాలన్నమాట. మీకు ఒకవేళ పట్టి చిన్నగా కావాలనుకుంటే లేదా మీకు కొంచెం క్లాత్ ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తే కనుక ఇలా సైడ్కి కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఇది మీ చాయిస్ మాత్రమే. అంటే డబల్ ఫోల్డ్ వేసుకుంటే పట్టి పెద్దగా ఉంది లేదా కొంచెం క్లాత్ ఎక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తే కనుక ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఈ సైడ్ కట్స్ దగ్గర ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటే ఇలా కరెక్ట్గా కుట్టు యొక్క చివరి భాగం వరకు రావాలన్నమాట. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ అనేది వేసుకోవాలి. వేసుకొని దీని యొక్క చివరి భాగాన అంటే లోపలి వైపు, బయట వైపు కాదు, లోపలి వైపు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ని గుంజడం కానీ లాగడం కానీ చేయొద్దు, చేస్తే ముడతలు వస్తుంది, ఈక్వల్గా రాదన్నమాట. చూడండి, ఇలా ఇలా చూసుకొని డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. ఎక్కడి వరకు అంటే మనకి సైడ్ కట్స్ మార్కింగ్ ఉంది కదా, రివర్స్ కుట్టు వేసాం కదా, అక్కడ వరకు అన్నమాట. అక్కడ మనకి డబల్ ఫోల్డ్ వేస్తే కరెక్ట్గా కుట్టు యొక్క ఎడ్జ్ భాగం వరకు రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కుట్టు ఉంది కదా, ఈ ఎడ్జ్ భాగము ఇలా డబల్ ఫోల్డ్ వేస్తే కరెక్ట్ ఈ విధంగా రావాలంటే ఒక పలకలాగా రావాలన్నమాట. చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్ కుట్టు ఎడ్జ్ భాగం వరకు రావాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నీడిల్ అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని ఇటు తిప్పండి. తిప్పేసి రెండో వైపు కూడా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసుకోండి. కరెక్ట్ కుట్టుకిలా చివరి రావాలన్నమాట, అంటే ఒక పలకలాగా రావాలి, షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఇలా రెండో వైపు డబుల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. ఈ రెండో ఎడ్జ్కి వచ్చేసాక నీడిల్ కింది వైపు ఉండే విధంగా చూసుకొని ఇలా తిప్పేసేయండి. తిప్పేసి మళ్ళీ ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ చాలా సింపుల్ ఏంటంటే మనకి డబల్ ఫోల్డ్ వేసుకుంటే కుట్టు యొక్క ఎడ్జ్ భాగానికి రావాలి. మీ క్లాత్ ఏమైనా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే కొంచెం క్లాత్ కట్ చేసుకోవచ్చు, సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ మేర పావు ఇంచు మేర కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఒక వైపు వేసాం కదా, ఇప్పుడు రెండో వైపు వేసుకోవాలన్నమాట. ఒక వైపు వేసిన తర్వాత రెండో వైపు వేయడం చాలా ఈజీ. ఇలా ఎడ్జ్కి వచ్చాక నీడిల్ కింద వైపు ఉంచేసి తిప్పి మళ్ళీ ఇలా ఒక కుట్టు వేసి మళ్ళీ నీడిల్ కింద వైపు ఉంచి తిప్పుకోవాలి. మీరు ఎప్పుడు కుట్టాలన్నా కూడా నీడిల్ కింద వైపు ఉండాలన్నమాట తిప్పినప్పుడు క్లాత్ని. ఇలా ఒకవైపు కుట్టు వేసాం కదా, ఇక్కడ సైడ్ కట్స్ చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయో. ఒక పలకలాగా రావాలన్నమాట, ఒక బాక్స్ లాగా రావాలి. చూసారా ఈ విధంగా. ఇలా ఒకవైపు మనం సైడ్ కట్స్ వేసాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా సైడ్ జాయింట్స్ వేసి వాటికి కూడా సైడ్ కట్స్ వేయాలి. నేను ఆల్రెడీ రెండో వైపు సైడ్ జాయింట్స్ వేసాను, సైడ్ కట్స్ కూడా వేసాను అన్నమాట. చూసారా ఈ విధంగా. ఇలా రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని యొక్క కింది భాగాన పట్టి అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించండి, పట్టి పెట్టుకున్నప్పుడు ఇక్కడ నేను బార్డర్ భాగానికి కింద ఒక హాఫ్ ఇంచ్ మేర ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ డబల్ ఫోల్డ్ వేస్తే కరెక్ట్గా బార్డర్ అనేది కనబడే విధంగా చూడండి, ఎడ్జ్ భాగం ఇలా ఇలా చూసుకొని డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా అన్నమాట. చూడండి ఇలా జాయింట్లు వేసాను కదా, మనకి బార్డర్ అనేది నీట్గా కనిపించడానికి ఇలా చూసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా ఎంతో ఈజీగా పంజాబ్ డ్రెస్ టాప్ భాగాన్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.